నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జూలై 21వ తారీఖున అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం పోలవరంపాడుకు చెందిన ఓ గిరిజన మహిళ పురిటి నొప్పులతో బాధపడుతుండగా భారీ వర్షం కారణంగా రోడ్డు సక్రమంగా లేక ఆ ఊరికి 108 అంబులెన్స్ చేరుకోలేకపోయింది. 3 కిలోమీటర్ల మేర డోలీలో మోసుకెళ్లారు. వెళ్లే దారిలో చెట్టు పడిపోతే దానిని తప్పించి ఆమెను డోలీలో మోసుకు వెళ్లారు. ఈ వార్త ఎన్ఎస్టీవీలో ప్రసారం కాగా EMT Ashok Kumar, pilot SKB Nawab చేసిన సేవను గుర్తించిన కలెక్టర్ 78వ స్వాతంత్ర దినోత్సవం రోజున వారికి ఉత్తమ సేవా అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో దమ్మో అలాగే ఆరోగ్యశ్రీ డీసీ గారు ర్యాలీలో పాల్గొన్నారు. వారు చేసిన సేవలను గుర్తించి కలెక్టర్ గారు ఉత్తమ సేవా అవార్డు ఇవ్వడం వారికి చాలా సంతోషంగా ఉందని EMT Ashok Kumar, pilot SKB Nawaz తెలియజేశారు.
వైద్య ఆరోగ్య శాఖ వారు సెల్యూట్ చేస్తూ ముందుకు కదలవలసిందిగా కోరుతున్నాం. ఆనర్ ప్రకటించండి. వైద్య ఆరోగ్య శాఖ తమ శకటాలతో కళకళలాడుతూ ముందుకు వెళ్తుంది. ప్రతి ఒక్కరూ వీక్షించవలెను. ఫీడర్ అంబులెన్స్, మాతా శిశు సంరక్షణ భాగంలో కిలిగరి. నెక్స్ట్ తదుపరి ట్రైబల్ వెల్ఫేర్ కాఫీ బోర్డు వారు శకటాన్ని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. కాఫీ విభాగము, PO ITDA, coffee విభాగం వారు తమ యొక్క శకటాన్ని ముందుకు నడిపించవలసిందిగా కోరుతున్నాం. మన వాళ్ళని చూసి ఆనందించండి. ఐటీడీఏ కాఫీ విభాగానికి సంబంధించిన వారు తమ నృత్య ప్రదర్శనతో అందరినీ అలరిస్తూ వాటి యొక్క ప్రాధాన్యత వివరిస్తూ ముందుకు వస్తున్నారు. కాఫీ విభాగం వారు తన సాంప్రదాయ నృత్యాల.